హాయ్ ఫ్రెండ్స్, మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి ఈ వీడియోతో ఈ కనిపించిన పోస్ట్ సర్వదర్శన టోకెన్ టికెట్స్ ఏందబ్బా ఇది అనుకుంటున్నారా? అదేంటంటే మేమందరం కలిసి తిరుపతి వెళ్ళాము. ఈ తిరుపతిలో తీసినటువంటి వీడియో అనేక ప్రదేశాలు మేము ఫ్యామిలీ పరంగా అందరం కలిసి వెళ్ళాము, మా ఫ్యామిలీ అంతా. ప్రస్తుతానికి ఈ టోకెన్ టికెట్లు అంటే సర్వదర్శన టోకెన్ టికెట్లు. ఈ టోకెన్ టికెట్ ఉంటే మనకు టైం వచ్చింది, ఆ టైం ప్రకారం కరెక్ట్గా మనకి దర్శనం కరెక్ట్గా ఫ్రీగా ఒత్తిడి లేకుండా అయిపోయింది. ఈ టోకెన్ టికెట్లు వచ్చేసేసి ఏకుంజామున అంటే రాత్రిపూట 3 గంటల నుంచి 6 గంటలు దాకిస్తారు. ఇంకా తర్వాత ఇవ్వరు. ప్రతిరోజు అంతే, నైట్ 3 గంటల నుంచి 6 గంటలకు అయిపోతాయి. ఈ లోపల ఇచ్చేస్తారు. ఈ టికెట్లు ఎక్కడెక్కడ ఇస్తారంటే, అంటే నేను తెలిసి చెప్తున్నాను, తర్వాత ఇంకెన్ని నాకైతే తెలియదు. ఒకటి వచ్చేసి అలిపిరి భూమాదేవి కాంప్లెక్స్ 2, రెండు వచ్చేసి Srinivasa complex RTC bus stand దగ్గర, 3 వచ్చేసి గోవిందరాజు స్వామి సత్రాలు 2, 4 వచ్చేసి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 2, అంటే 2 అన్నమాట. ఇలాంటివి ఉన్నాయి. ఇంకా ఉన్నాయో తెలియదు. మేమంటే నైట్ పూట వెళ్ళాము, అంటే మాకు అందువల్ల తెలియదు. ఇవన్నీ కూడా మాకు కూడా పెద్ద తెలియదు. మమ్మల్ని తీసుకెళ్ళినటువంటి కారు డ్రైవరు మాకు ఏర్పాట్లు చేశాడు. ఆ తర్వాత ఏకున్నాను 3 గంటలకు టికెట్లు తీసుకుని వచ్చి ఒక రూమ్ తీసుకున్నాం. ఇంకా ఆ రూమ్లో ఉండి బయట ఈ వీడియో తీశాను. ప్రస్తుతానికైతే ఇది ఇక్కడ మేము ఆ టికెట్స్ తీసుకున్నది. ఈ రెండు అవతల కనిపించే రెండు కూడా అవే కాంప్లెక్స్లే. ఎవరైనా సరే సర్వదర్శన టోకెన్ టికెట్లు ఇచ్చేదంటే ఎవరైనా చెబుతారు, రైల్వే స్టేషన్లో చెబుతారు, బస్ స్టాండ్లో చెబుతారు, అన్ని దిక్కులు చెబుతారు. ఇంకా తర్వాత ఇంకా ఆ టికెట్లు తీసుకొని మేము ఇంటికి రూమ్కి వచ్చేసి ఇంక పొద్దున్నే ఇంకా అనేక ప్రదేశాలు తిరిగొద్దాం, కాణిపాకం స్వామి అంటే గణపతి స్వామి అక్కడికి వెళ్ళొద్దాం మేము బయలుదేరాం. బయలుదేరినప్పుడు ప్రయాణం ఇదంతా కూడా చూసారా, ఫ్లై ఓవర్ ఎంత చక్కగా ఉంది అసలు, కలర్ఫుల్ ఉంది అసలు, కలర్ కూడా మంచి కలర్ వేశారు. శ్రీనివాస ఫ్లైఓవర్ చూడు ఎంత బాగుంది కలరు, ఆ స్వామివారి నామాలకి ఇచ్చినటువంటి సైడ్ కలర్ బాగుంది. ఈ మార్గ మధ్యంలో అమ్మవారి టెంపుల్ తగులుతుంది, అక్కడికి వెళ్ళేసేసి వెళ్ళాము. అమ్మవారి టెంపుల్ అంటే పద్మావతి అమ్మవారి టెంపుల్. ఏదైనా సెల్ ఫోన్లో కొంచెం లోనకు కూడా తీసుకుని వెళ్ళి ఫోటోలు బట్టలు తీని ఇట్లా అంతా బయటే. కానీ ఈ తిరుపతి మార్గం ఎక్కువగా వెళ్ళాలనుకుంటే వెళ్ళేవాళ్ళు ఫిబ్రవరి నెల, ఈ ఫిబ్రవరి నెలలో చాలా ఖాళీగా ఉంటుంది. శివరాత్రికి ముందే వెళ్ళండి అందరూ, ఎవరైనా సరే వెళ్తే తిరుపతి చాలా వరకు తక్కువ జనం. మేము వెళ్ళినప్పుడు దర్శించుకున్న జనము రోజుకొచ్చి 57,000 మంది, అంటే 60,000 వేసుకోండి, ఎంత తక్కువ.
అందువల్ల ఎప్పుడైనా ప్రతి ఫిబ్రవరి నెలలో చాలా ఖాళీగా ఉంటుంది. మాకైతే క్యూ లైన్లోకి వెళ్ళాము, సర్వదర్శనం ఉచిత టోకెన్ టికెట్లు ఇచ్చారు. రాత్రి 11 గంటలకు అని వచ్చింది. ఇంకా మీ లోపల ఏం చేస్తాం, చక్కగా వెహికల్ ఉంది, అందువల్ల మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం కదా, అందరం వెళ్ళి చూసి వద్దామనేసి మేము చిన్నగా బయలుదేరి కాణిపాకానికి బయలుదేరాము. స్వామివారి కాణిపాకం టెంపుల్. కానీ ఇవన్నీ కూడా మనకి పెద్దగా తెలియదు, నేను చూడలేదు ఇప్పుడు. తిరుపతి వరకు అయితే చూశాను. మమ్మల్ని తీసుకెళ్ళిన కారు డ్రైవర్కి ఇవన్నీ తెలుసు, ఎందుకంటే అబ్బాయి ఎప్పుడు టూర్లు వస్తుంటాడంట జనాన్ని తీసుకొని. ఇంకా ఆ బాబా అన్నాడు, నేను అన్నీ తీసుకెళ్ళి తిప్పుతాను, ప్రతి ఒక్కటి నాకు తెలుసు, మీరు ఎక్కడ పోవాలో నాకు చెప్తే చాలు, నేను అన్నీ తీసుకొని మిమ్మల్ని మొత్తం తిప్పుతా. తిరుపతి కొండపైకి వెళ్ళి దర్శనంకి వెళ్ళబోయిన దాకా మీకు సర్వ దర్శనం టికెట్లు, క్యూ లైన్ ఎక్కడ ఉంటుందో అన్నీ చూపిస్తా మీకు అని మొత్తం మాకు ఆ అబ్బాయి హెల్ప్ చేశాడు. అసలు చాలా మాకు మంచి కుర్రాడు దొరికాడు మాకు డ్రైవరు. ఇది ఒక పల్లెటూరులో, అంటే చిన్న చిన్న పల్లెటూళ్ళు ఉన్నాయి, ఆ పల్లెటూరులో కూడా తీసుకొని వెళ్ళాడు. వచ్చేటప్పుడు కొంచెం హైవే రోడ్డు మీద తీసుకొచ్చాడు. మళ్ళీ మనం ఎప్పుడు చూడలేదు, కాణిపాకం వెళ్ళలేదు కాబట్టి అంత మంచిగా వెళ్ళాడు. ఈ చూడండి ఎలా బాగుందో కాణిపాకంకి వెళ్ళే మధ్యలో మొత్తానికి రెండు పల్లెటూళ్ళు తగిలి, చిన్న చిన్న ఊళ్ళే. వచ్చేటప్పుడు డైరెక్ట్ బై bus ఎక్కాము. బై bus ఇంకేం తగల్లా, వెళ్ళేటప్పుడు ఇటు వచ్చేటప్పుడు అటు దగ్గరగా ఉంది. కాణిపాకంలో స్వామివారికి మంచి ఏదో అనుకోకుండా ఇవన్నీ కుదరాల, మనం అనుకోని బయలుదేరినప్పుడు కొన్ని ఆటంకాలు జరిగి వెనక్కి రావటం ఇవన్నీ వస్తుంది. కొంతమంది అంటుంటారు, ఓ ఈ మీరు చూపించిన ఈ కాణిపాకాలు, తిరుపతులు, శ్రీశైలాలు, కాళహస్తులు మేము వందల తడ వెళ్ళి వచ్చాము, ఇట్లాంటి పెద్దగా ఏముందని అంటారు. అది పొరపాటు. మన కళ్ళతో చూసేది మనకు మాత్రం ఆనందం ఉంటుంది, ఒకళ్ళ కళ్ళతో చూసేది వాళ్ళకి ఆనందం ఉంటుంది. వాళ్ళ కళ్ళతో కూడా మనం అనుకొని చూస్తే అది ఒక గొప్ప ఆనందం. అందుకోసమే నేను వెళ్ళాను కాబట్టి మీరు కూడా చూడండి అని తీస్తున్న వీడియో ఇది. అందువల్ల మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఆ తిరుపతికి ఎట్టాగా మనకు తెలిసిన వాళ్ళు వెళ్ళి వచ్చారు ఈ వీడియో చూడండి అని షేర్ చేయండి. ఇక్కడ నుంచి నేను మళ్ళీ ఎప్పుడైనా వీడియోలు తీయాలని అనుకుంటున్నాను. మీ సహకారం కావాలి. సహకారం అంటే ఏం లేదు, మీరు చూసిన వాళ్ళు ఊరికే పోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం ఎప్పుడైతే ఉంటుందో నేను కూడా వీడియోలు తీస్తాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను కొంచెం ఏదో నేను పూజించే అమ్మవారికి చిన్న గుడి కట్టుకోవాలి అని ఆ ఉద్దేశంతో ఆ పనుల మీద పడిపోయి ఏదో వాటి మీద తిరుగుతా అలా అలా చేస్తూ ఉండటం వల్ల ఇంక ఈ వీడియోలు చేయాలి అనేదే కొంచెం మనసుకు రాలా. కొంతమంది మనకు తెలిసిన సబ్స్క్రైబర్స్ గురువు గారు వీడియోలు చేయట్లేదు చేయట్లేదు అంటారు. చేద్దాంలే అనుకొని అట్టు ఉండేవాడిని. ప్రస్తుతానికి కాణిపాకం వచ్చాం మనం. చేస్తాను ఇక్కడి నుంచి మంచి మంచి అద్భుతమైన వీడియోలు చేస్తాను. చరిత్రలు, మంత్రాలు, తంత్రాలు, చెట్లు గురించి అద్భుతమైన వీడియోలు అనేటివి చేస్తాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్తూనే ఉంటాను మీ అందరికీ. మీరు నాకు చేయాల్సిన సహాయం ఏంటంటే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయటం పెంచితే నాకు సపోర్టింగ్, మీరు ఆ సపోర్టింగ్ ఉంటే ఒక వ్యక్తి ముందుకెళ్తాడనమాట. అది ఏంటి, మనం ఒక ప్రోగ్రాం చూస్తాం, చూసి ఏళ్ళు వేసి తప్పెట్లు కొట్టితే కదా వాళ్ళకి ఆనందం, సంతోషం. అలాగనే ఈ వీడియోలు చూసిన వాళ్ళు కూడా లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తుంటే మనల్ని సపోర్ట్ చేస్తున్నారని ఒక ఆనందంతో అప్పుడు ఎన్నో చెయ్యాలనిపిస్తుంటుంది. అంతే, ఇంకేం లేదు. ప్రస్తుతాన్ని మనం కాణిపాకం నుంచి అక్కడ వెహికల్ ఆడబెట్టేసి మేమందరం కూడా లోనకి వచ్చాము. ప్రస్తుతానికి గుడి కాడికి వెళ్ళాలి. ఇది గుడికి బయట ఉన్న ప్రహారీ వీధులు లాంటి ఒక అన్ని వీధులే. ఇక్కడ అన్నీ కొనుక్కోవచ్చు, తినేటి అని, వస్తువులని, అవని ఇవని అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడాను ఇంకా బోర్డు వేసి ఉండే కదా, అక్కడే కొన్ని మనకు టయాలు వేసి ఉంటాయి. మనం ప్రస్తుతానికి ఇంక ఈ కనిపిస్తున్న రోడ్డుని వెళ్తే మనం ఖచ్చితంగా స్వామివారి టెంపుల్ కాడికి వెళ్తాము. ప్రస్తుతానికి వచ్చేసి ఇదంతా బయట స్థలము, ఇదంతా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకునే స్థలం అన్నమాట. కానీ ఇది బయట స్వామివారి గుడికి ప్రహారీ టెంపుల్ లోనంత ఉంది. స్వామివారికి కొత్తగా రాతితోటి కొత్త గుడి కట్టారు. ఇద్దరు పాత గుడి ఉండేదంట, అది తీసేసి కొత్త గుడి కట్టారు. అసలు ఇద్దరే ఇద్దరు వ్యక్తులు దాతలు కోట్లు ఇచ్చానికి అంత ఇచ్చారో కానీ మొత్తం రాతి దర్వాజే. తర్వాత గుడి కొత్త టెంపుల్ వెళ్ళి చూడండి కావాలంటే, భలే బాగుంది. గుడి వరకు మొత్తం రాతితే కట్టించింది. అంటే సత్రాలు ఇవన్నీ బయట ఎట్నే ఉండే కానీ గుడి వరకు భలే బాగా కట్టారు. ఇద్దరు తెలుగు వ్యక్తులు యుఎస్లో ఉంటారంట. వాళ్ళ పేర్లు కూడా అక్కడ ఆ మెయిన్ గేట్ ఉంటుంది, స్వామివారి మెయిన్ దర్వాజా ఉంటుంది కదా, మనకు అక్కడి నుంచి స్వామివారి దర్శనం ఉంటుంది. అంటే లోనకి వెళ్తానికి అక్కడ ఉంటే యాదారిద్దరి పేర్లు వేసి వాళ్ళిద్దరే స్వామివారికి ఇచ్చారంట. ఇది వచ్చేసి కోనేరు బయట ప్రదేశం, బాగుంది అసలు. ఈ వాటరు చాలా కలర్ఫుల్గా లిక్విడ్ వేసి ఎటువంటి కల్మషం లేకుండా చేయటం వల్ల గ్రిల్స్ పెట్టేసరికి జనం దిగటానికి లేకుండా వాటర్ చాలా కలర్ఫుల్గా ఉండే కోనేట్లో. జనం దిగితే ఇంకేం పాడైపోతుంటాయి, ఇంకంతే ఉంది. అదే జనం దిగకుండా సురక్షితంగా ఉంటే దేవస్థానం క్లీన్గా ఉంటుంది. దిగిన వాళ్ళే ఊరుకుంటారు కదా, ఏదో గబ్బు చేస్తూనే ఉంటారు. అందువల్ల మంచి పని చేశారు. చుట్టూ స్టీల్ గిల్స్ పెట్టేసేసి ఒక శృంగారవనంగా చేశారు. ఇక్కడ చూస్తే స్వామివారి టెంపుల్కి గాలిగోపురం, అది గాలిగోపురం, తూర్పు వైపు గాలిగోపురం అది. ఇప్పుడు నేను తూర్పు నుండి తీసాను అనమాట. అటు నుంచి చూస్తే తూర్పు ముఖం అభిముఖంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇదంతా కూడాను. రోడ్లు కూడా గుడి చుట్టూరు మంచిగా ఉంటుంది, క్లియరెన్స్గా, అసలు మట్టి లేకుండా చెత్త లేకుండా శుభ్రంగా ఉంటుంది. ఇదేం వాటర్ ప్లాంట్, ఉచిత వాటర్ ప్లాంట్. ఇదంతా కూడా మంచి ఏరియా, బాగుందిలే. పోతే ఇక్కడ ఒక ప్రసిద్ధి అదేంటంటే స్వామివారికి 11 గంటలకి అభిషేకం టైం, ప్రతి 11 గంటలకంట. మేము 10 గంటలకు వెళ్ళాము, ఉచిత దర్శనం అంతా ఫ్రీగానే ఉందంతా. మేము వెళ్ళేసరికి మాకు స్వామివారి దర్శనం కలిగింది. అసలు ఫ్రీ స్వామివారిని ఏమి ఒక వస్త్రాలు కానీ నగలు కానీ ఏమి లేకుండా స్వామివారిని అభిషేకం చేస్తున్నారు. చాలా బాగా దర్శనం అయింది. నాయన వల్ల మాకు అన్నీ మంచిగా జరిగినాయి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేస్తే రిటర్న్ ప్రయాణంలో మళ్ళీ మనం తిరుపతికి రావాలి కదా. ఇంక ఈ తిరుపతికి వచ్చే మార్గంలో మనకు వచ్చేది చంద్రగిరి కోట. ఈ చంద్రగిరి కోట అనేది నేను 4 తడలు చూసి ఉన్నాను వచ్చి. ఫ్యామిలీ పరంగా వచ్చాం కదా, వాళ్ళందరికీ కూడా చూపించాలి కదా, అంటే చిన్నపిల్లలు ఉన్నారు, ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారు. అందువల్ల మళ్ళీ చిన్నగా బయలుదేరే ఈ చంద్రగిరి కోటకు చేరుకోవడం జరిగినది. ఈ చంద్రగిరి కోటలో కూడాను ఇంకా అది చెప్పేదేముందిలే, శ్రీకృష్ణదేవరాయల గురించి చంద్రగిరి కోటల గురించి నేను చెప్పేది ఉంది. ఎంత గొప్ప గొప్ప వీడియోలు చేసిన వాళ్ళు ఉంటారు, అటువంటి అద్భుతమైన వీడియోలు ఉండేలే అని చెప్పేది. మేమైతే చంద్రగిరి కోటకు సమీపంలోకి రావడం జరిగినది. రూట్ ఇదంతా కూడాను ఈ ఫిబ్రవరి నెల కదా ఇది. ఫిబ్రవరి నెలలో కొంచెం కొన్ని దిక్కుల వాతావరణం చల్లగా ఉంటుంది, కొంత దిక్కులా ఉంటుంది. ఏదేమైనా తిరుపతి దాటిన కాడి నుంచి కాణిపాకం దాకా మధ్య రూట్లో అసలు భలే లొకేషన్, ఎర్రటి మట్టితోటి తోటలు, పొలాలు, చెట్లు, శ్యామలతోటి భలే ఉంది. అంత అటు ఇటు కొండ, మధ్యలో పొలం, మధ్యలో బైపాస్ రోడ్ భలే ఉంది. అక్కడ అటుగుండా వెళ్తానికి అక్కడ అవి ఉండే కదా కట్టి, అవి పడిపోవటానికి వంగి రాళ్ళు వంగి ఉండే, అందువల్ల ఇటు మట్టి రోడ్డు వేసారు తిరగటానికి. అది గేటు మూసేసారు. అంటే బైకులు అవి తిరుగుతాయి కానీ ఈ కారు ఇలాంటి పోవు. ఇటు కూడా చిన్నంగా అవపిస్తుంది కదా కోట, చిన్నంగా చెట్లకు ఉంటుంది కోట. అంటే కోట కాడకు వచ్చేసాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెళ్ళాను, ఇవన్నీ చూసినాయే కదా, ఈ చెత్త చెదారం ఎందుకు అనుకోగాకండి. చూడండి ఏమైంది, ఎన్ని తడలు చూసినా ఏముంది. ఇప్పుడు మన కళ్ళతో సొంతంగా చూసింది ఒకటి, అదే వేరే వాళ్ళు చూపిందుకు అభిమానం కొన్ని చెప్తుంటారు. చూడండి చంద్రగిరి కోటని, అద్భుతమైన కట్టడము. అంటే ఎందుకంటే రాతి తప్ప కొయ్యి కాదు కదా. ఇదివరకు కూడా నా వీడియోలో చంద్రగిరి కోట వీడియో కూడా చేసి ఉన్నాను నేను.
అంతా చంద్రగిరి రాణివారి మొహాలు అంటే రాణివారి కోట అంటే ఆ రాణి ఉండదు. అప్పట్లో రాణివారు వస్తే ఊరకట్టు విశ్రాంతి తీర్చుకునేయడం తప్ప అక్కడ ఏం ఉండటానికి ఏం వసతులు గదులు ఏం లేవు. ఊరక ఆమె వచ్చినప్పుడు ఆడ ఉండేది కావాలి, అది రాణి మహల్ అంటారు అంతే. దానికోసం కట్టింది. ప్రస్తుతానికి ఇదంతా కూడాను అంటే సంవత్సరం సంవత్సరం అంతా మారిపోతుంటుంది. ప్రతి సంవత్సరం మనం ఈ సంవత్సరం చూసింది రేపు సంవత్సరం ఉండదు. ఎందుకంటే అంటే జనం వచ్చే కొంది అన్నీ వచ్చే కొంది అన్నీ మారిపోతుంటాయి కదా. ఇది మంచి 12 గంటల టైంలో తీసిన వీడియో చూడటం. ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ చంద్రగిరి కోట కిరీటం ఒక గుడి ఆకారంలో కిరీటం ఉంటుంది. మనం కిరీటం పెట్టుకున్నాం అనుకునే మీద అన్ని గదులు గదులుగా అంటే రాళ్లతో చెక్కి రాళ్ళు పొదిగినట్టుగా డిజైన్ వేసి ఉంటారు చూసావా, ఆ మోడల్లో ఉంటుంది. మొత్తం మీరు గమనించండి, చంద్రగిరి కోట ఒక కిరీట ఆకారం కలిగినటువంటి మోడల్. ఆనాడు వాళ్ళు శిల్పి కళ చూడు, కిరీటం లైఫ్ చూడడం కావాలంటే ఒక టెంపుల్ ఆకారం కలిగి కిరీటం ఆకారంలో ఉంటుంది. అందువల్లే ఆ యొక్క దేవస్థానాలకి ఉన్నటువంటి కళా నైపుణ్యం ఈ కోటకు కూడా ఉంది. చూడండి ఎలా ఉందో. ఆ మధ్యలో ఉన్న గోపురం లేకపోతే అది కరెక్ట్గా కోట అవుతుంది. తర్వాత మీరు ఊహించండి, ఆ మధ్యలో ఉంది కదా సెంటర్ పాయింట్, కోట చూపించినప్పుడు చూడండి. ఇది రాణి మహల్ అన్నాను కదా ఇందాక మీకు. ఇందాక మళ్ళీ కోట కనిపించింది. కోటలో మీరు కరెక్ట్గా చేసి చూడండి ఎలా ఉంటుందో. ఈ రాణి మహల్ అంటే చూడు, ఇంత సత్రమే కింద వెడల్పు ఏమీ ఉండదు. పైన కూడా సేమ్ అంతే, అటు ఒక గది ఇటు ఒక గది, అక్కడ ఒక జత మనుషులు ఉండటానికి. పైకి వెళ్దామంటే అక్కడ లాక్ వేసి ఉన్నారు, పోనివ్వలేదు. అందుకని బయట వరకే వీడియో తీశాను, బయట వరకే వీడియో తీయటం జరిగింది. ఇది రాణి మహల్ అని ఒక బోర్డు వేశారు. ఇదివరకు నేను వెళ్ళినప్పుడు ఈ బోర్డు లేదు, ఇప్పుడు ఉంది చూడు. దీనికి కూడా మధ్యలో ఒక గోపురం, ఆ గోపురం తీస్తే కోట అవుతుంది, ఆ గోపురం ఉంటే కిరీటం అవుతుంది. కరెక్ట్గా చూడండి కావాలంటే మీరు. ఒక కిరీటం టైప్, ఒక కిరీటానికి అంగులు ఎలా ఉంటాయి అలాగా ఒక కిరీటం డిజైన్ చేసి ఆనాటి వాళ్ళు వేశారు. అయిపోయింది కాబట్టి మేము ఇంకా అది ఇంకా దర్శించుకున్నాము, వాళ్ళంతా కూడా చూశారు. ఇంక ఇక్కడి నుంచి మేము బయటికి అవుట్ సైడ్కి వచ్చేసి ఇక్కడి నుంచి మేము తిరుపతి వెళ్ళాలి. ఈ మార్గ మధ్యంలో జూ పార్క్ చూసాము. అంటే నేను పోలేదులండి, ఇదివరకు చూశాను. బహుశా సైన్స్ టెక్నాలజీ ఉంటుంది, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా పోలేదు మేము, అంతా అందరం పంపించి నేనైతే బయట కార్లో ఉండిపోయాను అనమాట. ఇవన్నీ చూశాను ఇంతవరకు, అందుకోసం.
చంద్రగిరి కోటకి ఇక్కడ నుంచే మనం బయటకైనా పోవచ్చు, లోనకైనా రావచ్చు. ఏమంటే కాపు కాసి ఎవరన్నా దొంగలు వస్తుంటే ఆనాడు వాళ్ళు ఆ సందులో ఉండి వాళ్ళ కాపలా కాసి కొట్టేవాళ్ళు అంట. ఆ మలుపులు, ఈ మలుపు మీద ఉన్నప్పుడు అటు నుంచి ఇటు కొట్టచ్చు, ఈ మలుపు అటు నుంచి ఇటు కొట్టచ్చు. చూసావా ఎంత విచిత్రంగా ఆలోచన చేసి కట్టారు బ్రెయిన్ ఆనాటి పెద్దలు. ప్రస్తుతానికి ఇది చంద్రగిరి. చంద్రగిరి చిన్నదేం కాదు, పెద్దదే. ఈ చంద్రగిరి ఊరు అనేది మంచిగా ఉంటుంది. అయిపోయింది. మేము అది చూసుకుంటే చిన్నగా మనకు మధ్యలో భోంచేసి ఇక్కడికి వచ్చేది 4 అయ్యింది. ఇంక నుంచి మనం కొండెక్కాలి, అంటే స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఈ స్వామివారి దర్శనం కాడకి వెళ్ళే కాడ మేము వెళ్ళాము. అంటే 6 గంటలకల్లా పైకి వెళ్ళేసేసి తలనీలాలు సమర్పించుకొని అనంతరం స్వామివారి దర్శనానికి 8 గంటలకు వెళ్ళాము. మాకు 3 గంటల్లో దర్శనం అయిపోయింది, అంటే ఫ్రీగా అయిపోయింది. అంటే టోకెన్ సర్వదర్శన టోకెన్ టికెట్స్ ఇచ్చే క్యూలు అలాగనే ఉంటాయి. ఆ టోకెన్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా రాత్రి ఎవరికి ఏ దర్శనం ఏ టైంలో పడుద్దో ఆ టైంలో అక్కడ ఓపెన్ చేస్తారు వాళ్ళు. ఆ టైంకి అప్పుడే చూస్తారు మనల్ని. ఆ టోకెన్ ఉంటేనే అక్కడ బానిస్తారు, లేకపోతే పోనివ్వరు లోనకి. సర్వదర్శన టికెట్లు తీసుకున్న వాళ్ళని ఆ సర్వదర్శన క్యూలు ఉంటాయి, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ టికెట్ ఉంటేనే ఎంట్రన్స్, టికెట్ లేకపోతే పోనివ్వరు. అది ఉచిత సర్వదర్శనం టోకెన్ టికెట్ దర్శనం. కానీ ఆ టికెట్ మనకు ఫ్రీగా ఇస్తాం, చాలా అదృష్టమే. అట్టా ఇంకా ఉచిత దర్శనం అనేది ఆ కీ అలాగనే ఉంటుంది, ఇంకెప్పుడు వస్తూ ఉంటానే ఉంటారు భక్తులు, పోతూనే ఉంటారు. కానీ ఉచిత కీ చూసే నేను అసలు ఎంత ఖాళీగా ఉందంటే అంత ఖాళీగా ఉంది అసలు. జనం మామూలుగా మనం వెళ్తే చాలా జనం ఉంటారు క్యూలో నిలబడి, ఒక్క పిల్ల కనపడాల నాకు చూద్దామంటే, ఎందుకంటే జనం అంత తక్కువ ఉన్నారు. ఈ ఫిబ్రవరి నెలలో శివరాత్రి ముందు చాలా తక్కువగా ఉంటారు జనం. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఫిబ్రవరి నెల తిరుపతి దర్శనం చాలా శ్రేయస్కరం. సర్వదర్శన టోకెట్లు తీసుకుంటే, సర్వదర్శన టోకెన్ టికెట్లు తీసుకుని కానీ మనం వెళ్తే అస్సలు చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. తిరుపతి ప్రయాణం ప్రస్తుతానికి ఇది కొండ మీదకి ఎక్కే రూటు మార్గమే. ఈ రూటు మార్గం కూడా చాలా ఏదైనా ప్రయాణం చేస్తుంటే ఆ అనుభూతి అలాదబ్బా. ఈ కారులో మనం ప్రయాణం చేస్తుంటే కారు వేసుకొని అనుభూతి చుట్టుపక్కల ప్రదేశాలు చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ అనుభూతి చాలా చక్కగా ఉంటుందిలే, చాలా బాగుంటుంది. అది మీరు ఎవరైనా సరే తిరుపతి వెళ్ళిన వాళ్ళు సర్వదర్శన టోకెన్ టిక్కెట్లు ఎక్కడ దొరుకుతాయని ఎవరిని అడిగినా చెప్తారు. మీకు చెప్తున్నాను అంటే కొంతమందికి తెలీదు, స్వామి వెళ్ళిపోతూ ఉంటారు దర్శనం అని. ఇప్పుడు సరే మీరు వెళ్ళిన వాళ్ళు మాత్రం అలిపిరి దగ్గర Bhuma complex 2, Srinivasa complex, RTC bus stand, Govindarajaswamy Satram 2, Vaikuntha queue complex 2 వీటిలో ఉచిత సర్వదర్శన టిక్కెట్లు ఇస్తారు. మనకు టైం ప్రకారం దర్శనం కరెక్ట్గా అయిపోతుంది. మేము రాత్రిపూట టిక్కెట్లు తీసుకుంటే ఏకొందన 3 గంటలకు టిక్కెట్లు తీసుకుంటే మాకు నైట్ 11 గంటలకు వచ్చింది. మేము తిరుపతి కొండకు 6 గంటలకు వచ్చాము. అయిపోయినాయి మాకు అన్ని దర్శనాలు శుభ్రంగా. తిరుపతి దర్శనం ఎందుకంటే మేము సెల్ ఫోన్లు అందులో పెట్టి వెళ్ళిపోయాం. నైట్ అక్కడ వీడియో తీయటం కుదరలేదు కాబట్టి స్వామి దర్శనం చేసుకొని కాసేపు వండుకొని డైరెక్ట్ కిందకు వచ్చి తిన్నాక కపిల తీర్థానికి వచ్చేసాం. అందుకే ఈ కపిల తీర్థంలో ఇంకా స్వామివారిని దర్శించుకున్న అంటే ఏముంది ఇక్కడ, మహానుభావుడు ఉంటాడు, శివక్షేత్రం లాగా ఉంటుంది మహానుభావుడు శివక్షేత్రం వాళ్ళ పేరు. ఏం చూసినా మహానుభావుడు లీలలు ఇవన్నీ కూడా బొమ్మలు స్వామివారివి. ఇవన్నీ కూడా పిల్లలు, మా పిల్లలు చూడ ఎట్లా తీసుకుంటున్నారు వాళ్ళు బొమ్మలు చూడండి. అంటే బొమ్మలు కాదు, ఉత్సవ విగ్రహాలు, అంటే చెక్కతో చేసినాయి. ఈ ఉత్సవ విగ్రహాలు చాలా బాగుంటాయి. ఇది మేము నైట్ పూట ఉండేసి కిందకు దిగి తెల్లారి పొద్దున వచ్చిన తర్వాత ఈ చెట్టు చూసారు కదా, దీన్ని మనోళ్ళు చాలామంది కొంతమంది నాగమల్లి చెట్టు అని, కొంతమంది నాగకమలాలు అని చెప్తారు. నిజానికి నాగకమలాలే అది, నాగమల్లి చెట్టు కాదు, నాగకమలాలు అంటే ఎవరు తెలిసిన రీతిలో చెప్తారు. నిజానికైతే నాగకమలమే అంటారు. ఇది కపిల తీర్థం. ఈ కపిల తీర్థం వాటర్ అంటే నీళ్ళు ఇప్పుడు ఎండిపోయింది. వర్షాకాలం ఇప్పటికైనా అయితే నీళ్ళు పడేటప్పుడు చాలా బాగుంటుంది. నేను ఇదివరకు 3 సార్లు వచ్చాను. ఈ కపిల తీర్థంకి వచ్చినప్పుడు చక్కగా వాటర్ పడుతుంది ఇక్కడ. తర్వాత ఇది తిరుపతిలోని హరే రామ హరే కృష్ణ టెంపుల్. ఇది నైట్ పూటమే దర్శించండి ఎవరైనా వెళ్ళినా కూడా కనుక్కొని. మేము నైట్ ఉంటాం, మాకు కుదరదు కాబట్టి పగల వరకే లోనికి వెళ్ళాము, చూసాము. నేను ఇదివరకు 2 తరాలు చూసి నైట్ పూట చాలా బాగుంటుంది. అంతా కృష్ణుడి గురించే ఉంటుంది చరిత్ర ఇందులో. హరే రామ హరే కృష్ణ అంటే ఇలా ఉంటుంది బయట ప్రదేశం. నైట్ పూట వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా సరే ఉన్నప్పుడు నైట్ పూట చూసిరండి. హరే రామ హరే కృష్ణ అంటే ఎవరైనా చూపిస్తారు, అక్కడికి వెళ్ళండి. ఇంకా అనంతరం హరేరామ హరే కృష్ణ నుంచి బయలుదేరేసేసి మేము ఇక్కడ శ్రీ గోవిందరాజ స్వామి టెంపుల్ కాడకు వచ్చాము. ఈ టెంపుల్ కూడా నేను ఇదివరకు 3 తడవలు చూశాను, ఇది 4వ తడవ. మరి ఈసారి ఎట్టుంటుందో స్వామివారి దయ. ప్రస్తుతానికి లోనకు వచ్చాము. లోన నుంచి మెయిన్ స్వామివారి గర్భ గుడి దేవస్థానం దర్శనానికి వెళ్ళాలి కదా. ఇదంతా గుడి లోనకు వచ్చిన తర్వాత పార్ట్, ఇదంతా బయట ప్రదేశం, అంటే గుడి లోపల ప్రదేశం. ఇక్కడ కనిపిస్తున్నదే శ్రీ గోవిందరాజ స్వామి గుడిలోనికి వెళ్ళటానికి. కానీ మేము వెళ్ళే టయానికి మేము 10ంటికి వెళ్ళాము. ఎవరో వస్తున్నారని రాజకీయ నాయకులు ఒక గంట దర్శనం ఆపేశారు. అందువల్ల మేము గుడిలోకి పోలేకపోయాం. బయట తీసే వీడియో అంతా చూశారు కదా. ఇక్కడ పామురు ఉన్నది. ఇది రోజు దీనికి రోజు అలవాటు అనుకుంటాను. ఆ సమయానికి వచ్చి నీళ్లు పోసుకోవడం, నీళ్లు తాగటం. కరెక్ట్గా మేము వెళ్ళిన టైం కరెక్ట్గా వచ్చి వాలి ఈ పామురు ఆ నీళ్లు తాగి ఆ నీళ్లు కొంచెం పోసుకుంటే పైన చిలకరించుకొని లెగిసిపోయింది. ఇది టైంకి వచ్చిందో లేకపోతే మేము వెళ్ళిన టైం కరెక్ట్గా వచ్చి వాలిందో ఇంకా అది తర్వాత నిర్ణయం. కానీ మాకైతే మంచి కరెక్ట్ వీడియో దొరికింది. అది ఇది స్వామివారి లోనకి వెళ్ళటానికి రాజగోపురం స్వామివారిది. ఇక్కడ గేట్లు వేసేసారు, దర్శనం ఒక గంట లేదు అని. అందుకని బయట ప్రదేశాలన్నీ వీడియో తీసుకొని ఇంకా అనంతరం మేము చిన్నగా బయటికి చేసాం. కానీ ఈ గోవిందరాజస్వామి టెంపుల్ చూడదగ్గది తిరుపతిలో. అది తిరుపతి గుడిలో, తిరుపతిలో చూడాల్సిన టెంపుల్ ఏమైనా ఉందంటే ఈ గోవిందరాజస్వామి టెంపుల్ మాత్రమే అని నేను చెబుతాను. ఇంకా అనంతరం మేము బయలుదేరేసి అక్కడి నుంచి మళ్ళీ శ్రీకాళహస్తి, ఈ శ్రీకాళహస్తికి మళ్ళీ ఇక్కడ స్వామిని దర్శించుకొని ఇక్కడ రిటర్న్ మార్గం అవుదామని ఇవన్నీ ఇక్కడ రిటర్న్ వెనక్కి వస్తున్నాం. మేము వెళ్ళేటప్పుడేమో అన్నీ మామూలుగా వెళ్ళిపోయాం, ఇంకొచ్చేటప్పుడు ఇవన్నీ రూట్ మార్గం కదా చూసుకుంటూ వద్దామని రిటర్న్ అయిపోయాం. ప్రస్తుతానికి మనం కాళహస్తి వచ్చాము. కాళహస్తిలో బాగానే ఉన్నది స్వామివారి గాలిగోపురం. ఈ గాలిగోపురం ఈ మధ్య పడిపోతే కొత్తగా నిర్మించారు. అంటే 3 కోట్ల పైన అయిందని చాలా టీవీలో మనం చూసాం. మేము శివరాత్రి ముందు రోజుల్లో వచ్చాం కాబట్టి అంత గుడికి రంగులు వేయటం, పెయింట్స్ రకరకాలుగా వేయటం, అంతా మంచి ఎక్కడ పట్టిన పని బాగా చేస్తున్నారు శివరాత్రి వస్తుంది కాబట్టి. సరే కదా, స్వామివారిది గాలిగోపురం, పెద్ద గాలిగోపురం. అబ్బా, ఈ సెల్ ఫోన్లో కెమెరాలు చూస్తే ఉంది, కళ్ళతో చూస్తే ఉంటుంది గాలిగోపురం. నాకు తెలిసి చూడాల్సిన దేవస్థానాలు అంటే ఎన్నో ఉంటాయి. కాళహస్తిలో స్వామి శివాలయం ఒకటి, తిరుపతిలో గోవిందరాజ స్వామి టెంపుల్. ఈ గోవిందరాజ స్వామి టెంపుల్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మేమంతా మొత్తం దర్శించుకున్నాము, అయిపోయింది. ఇక్కడి నుంచి మేము ఇంటికి తిరుగు ప్రయాణం పట్టాము. మీరు ఎవరైనా సరే తిరుపతి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకున్నప్పుడు మీకు అనుభూతి ఎలా కలిగిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. మేమైతే వెళ్ళినప్పుడు స్వామివారిని ఖచ్చితంగా 11 గంటలకు టికెట్ దర్శనం, కరెక్ట్ 11 గంటలకు స్వామివారికి దర్శనం అయింది. అసలు స్వామిని దర్శించగానే కళ్ళ మీద నీళ్ళు వచ్చి అది ఒక ఆనందమయం అయిపోయి మనసు పులకరించినంత ఆనందం కలిగింది నాకైతే. స్వామివారిని చూసినప్పుడు మీకు ఎలాంటి అనుభూతి కలిగిందో ఈ కామెంట్లో తెలియజేయండి. ఉంటా ఫ్రెండ్స్, మరో వీడియో మీకోసం మంచి చేస్తాను.